నమస్తే, welcome to C M today. నేను మీ మధు. తెలంగాణ రాజకీయాల్లో అసలు ఏం జరుగుతుంది? కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, బాగానే ఉంది. కానీ ఈ తిరుగుబాటు ఏంటి? సొంత ఎమ్మెల్యేలే సీఎంపై తిరుగుబాటు లేవనెత్తుతున్నారు. అసలు ఏం జరుగుతుంది? ఫుల్ డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. ఒకసారి ఈ వీడియోను అయితే చూడండి.
పొల్యూటెడ్ నీళ్ళు వదులుతున్నారు. అరబిందో ఫార్మా పోలేపల్లి ఎస్ఎస్ఎట్లో ఉన్నది. అక్కడ వాళ్ళు పొల్యూటెడ్ నీళ్ళు వదులుతున్నారు. ఆ నీళ్లు వదలొద్దు, వదిలితే ఫ్యాక్టరీని కాలబెడతా అని చెప్పి కూడా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత అసెంబ్లీలో కూడా మాట్లాడినాను, పొల్యూషన్ బోర్డు యాక్షన్ తీసుకోవాలని. కానీ ఇప్పటివరకు ఏం యాక్షన్ తీసుకోలేదు. ఏమో పొల్యూషన్ బోర్డు వాళ్ళు ఇద్దరు ఒకటైనారో, రైతుల గురించి పట్టించుకోరో అర్థమవుతలేదు. ఒక ఎమ్మెల్యేగా నా నియోజకవర్గంలో రైతులకి అన్యాయం జరిగితే ఊరుకునేదే లేదని చెప్పి కూడా నేను ఎన్నోసార్లు చెప్పిన. ఇంకా ఓపిక లేదు నాకు, ఇంకా పొల్యూషన్ బోర్డు వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చుకుంటా, స్టేట్మెంట్ ఇచ్చుకుంటా, ఇంకా నాకు ఓపిక లేదు. ఒక్కరోజు టైం ఇస్తున్నా పొల్యూషన్ బోర్డు వాళ్ళకి. ఇప్పుడు వీడియోలు కూడా మీకు పంపిస్తాను, నీళ్ళు ఎట్లా వదులుతున్నారు. యాక్షన్ తీసుకోకుంటే సండే నాడు పదకొండింటికి నేనే అరబిందో ఫ్యాక్టరీ ముందుకు పోయి ఇంకా ఫ్యాక్టరీని కాలబెడతాను. మీరు యాక్షన్ అన్నా తీసుకుంటారా, నేను ఫ్యాక్టరీని అన్నా కాలబెట్టాలా అనేది మీరు నిర్ణయించాలి. పొల్యూషన్ బోర్డు అరబిందో యజమాన్యం కూడా చెప్తున్నాను, ఇంకా చాలు. వేల కోట్లు సంపాదిస్తున్నారు, లక్షల కోట్లు సంపాదిస్తున్నారు. రైతుల పొలాలు వాళ్ళ మీ వల్ల అసలు పంట నష్టం జరుగుతుంది. అక్కడ ముద్రెడ్డిపల్లి చెరువులో చేపలు కూడా చచ్చిపోతున్నాయి. ఎన్నిసార్లు చెప్పినా కానీ మీరు పట్టించుకుంటలేరు. మీ deadline Sunday eleven o'clock నేను వస్తున్నాను మీ ఫ్యాక్టరీ ముందుకి. మీరు ఈ ఒక్కరోజు లోపల సరిదిద్దుకుంటే మంచిది, లేకుంటే కాలబెట్టేది మాత్రం గ్యారంటీ.
సో ఈయన గురించి అందరికీ తెలిసిందే, జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి. సో ఈయనైతే ఏకంగా తన వీడియోనైతే రిలీజ్ చేశారు, అరవింద ఫార్మాని నేను కాల్చి తగలపెట్టిస్తాను అని. నేను ఆల్రెడీ సభలో ఈ విషయం గురించి లేవనెత్తాను. అరవింద ఫార్మాలో నుంచి వస్తున్నటువంటి కలుషిత నీటి వల్ల రైతులు ఎంతో తీవ్ర ఇబ్బందిని ఎదుర్కొంటున్నారు, వాళ్ళ పంట పొలాలు నాశనం అయిపోతున్నాయి. ఖచ్చితంగా దీంట్లో ప్రభుత్వం కలగజేసుకోవాలి. అంతేకాకుండా పొల్యూషన్ బోర్డు కూడా కలగజేసుకొని ఖచ్చితంగా ఈ సమస్యకు పరిష్కారం రావాలని నేను ఎన్నోసార్లు పదే పదే ఈ సమస్యను లేవనెత్తాను. ఇటు ప్రభుత్వం కానీ ఇటు పొల్యూషన్ బోర్డు కానీ ఏది కూడా ఇంతవరకు స్పందించలేదని అనిరుద్ రెడ్డి అయితే ఫైర్ అవ్వడం జరిగింది. కొంపదీసి పొల్యూషన్ బోర్డు ఇక అరవింద ఫార్మా వాళ్ళు ఒకటయ్యారా అంటే వీళ్ళిద్దరు అవినీతికి పాల్పడుతున్నారా కలిసి అన్న సందేహాలు కూడా ఆయన లేవనెత్తారు. ఈ విధంగా చూసుకుంటే ఇటు ప్రభుత్వం మీద ఈయన తిరుగుబాటు లేవనెత్తినట్టే తెలుస్తుంది. అంటే రేపు ఆదివారం పదకొండు గంటలకు అరవింద ఫార్మా దగ్గరికి వెళ్ళి మొత్తం ఆ ఫ్యాక్టరీని కాల్ చేస్తాను అన్న రీతిలో ఏకంగా డైరెక్ట్ వార్నింగ్ కు దిగారు అనిరుద్ రెడ్డి. ఇదొక తిరుగుబాటు. మరి ఇంకొకటి ఏంటిదంటే ఎల్లారెడ్డి నియోజకవర్గ ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు, ఈయన కూడా తిరుగుబాటును లేవనెత్తారు. ఏకంగా కాంగ్రెస్ అధినేత అయినటువంటి రేవంత్ రెడ్డిని కాదని చెప్పి ఆర్బీఐకి లేఖ రాశాడు. నా నియోజకవర్గం వర్షాల కారణంగా అల్లా కల్లోలం అవుతుంది, నాకు వంద కోట్ల నిధులు కావాలంటున్నా సరే మా సీఎం స్పందించడం లేదు, దయచేసి మీ ద్వారా అయినా మాకు వంద కోట్లు వచ్చేలా చూడండి అని చెప్పేసి ఆర్బీఐకి స్వయంగా ఎమ్మెల్యే ఎవరు మదన్ మోహన్ రావు లేఖ రాశారు. ఇది కూడా ఒక రకమైన కాంగ్రెస్ తిరుగుబాటే. అంటే సొంత ఎమ్మెల్యేనే కాంగ్రెస్ ప్రభుత్వంపై తిరుగుబాట్లు లేవనెత్తుతున్నారు. అంటే సొంత సీఎం మీద నమ్మకం లేకనా లేకపోతే ప్రభుత్వం మీద నమ్మకం లేకనో వీరు అత్యావేశానికి వెళ్ళిపోయి ఇలా లేఖలు రాయడం జరిగింది. ఇక్కడ ఎమ్మెల్యేకు తెలియని విషయం ఏంటి అంటే ప్రపంచ బ్యాంకులు ప్రజలు ప్రజలు పంపినటువంటి నివేదికలు చూస్తారు తప్ప ప్రజాప్రతినిధులు పంపినటువంటి నివేదికలు అస్సలు చూడరన్న విషయం కూడా తెలుసుకోలేని ఎమ్మెల్యే మళ్ళీ పైగా ఫారెన్లో చదువుకొని వచ్చిన ఎమ్మెల్యే అని కూడా చెప్పుకుంటారు కదా, ఈ మాత్రం కూడా తెలియదని ప్రజలు కూడా గగ్గోలు పెడుతున్నారు. సో ఈ విధంగా ఉంది మా ఎమ్మెల్యే తీరని సొంత నియోజకవర్గ ప్రజలే అంటున్నారు. ఇటువైపు అనిరుద్ రెడ్డి తిరుగుబాట్లు లేవనెత్తుతున్నారు, మరోవైపు మదన్ మోహన్ రావు తిరుగుబాట్లు లేవనెత్తుతున్నారు. ఎప్పటి నుంచో ఆ రాజగోపాల్ రెడ్డి కూడా, అదే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కూడా తిరుగుబాట్లు లేవనెత్తుతూనే ఉన్నారు. రీసెంట్ గా చూసుకుంటే సీఎం ఏమన్నా సరే ఆ మాటలకు వ్యతిరేకంగా ఆయన మాట్లాడడం కూడా జరుగుతుంది రాజగోపాల్ రెడ్డి. ఇప్పుడు రీసెంట్ గా త్రిబుల్ ఆర్ గురించి కూడా ప్రస్తావన చేశారు. త్రిబుల్ ఆర్ బాధితులను ఖచ్చితంగా ఆదుకోవాలి అన్న రీతిలో అయితే డిమాండ్ చేస్తున్నారు రాజగోపాల్ రెడ్డి. అయితే అక్కడ కొంతమంది ప్రముఖులు రాజకీయ నాయకుల ల్యాండ్స్ ఉన్నాయి త్రిబుల్ ఆర్ దగ్గర, సో వాళ్ళని కాపాడుకోవడానికి వాళ్ళని అసెండ్ చేయడానికి మిగిలిన వారిని బాధితులను చేస్తున్నారు. ప్రభుత్వం ఈ విధంగా కుమ్మక్కయ్యి త్రిబుల్ ఆర్ని కట్టాల్సిన అవసరం ఏముంది, సో ఏమున్నా న్యాయపరంగానే వెళ్ళాలి, అంతే తప్ప రిచ్గా ఉన్న వాళ్ళని ఒకవైపు, మరియు నార్మల్ ప్రజలను ఒకవైపు, ప్రముఖులను ఒకవైపు, రాజకీయ నాయకులను ఒకవైపు విభజించి పాలించవద్దు అన్న రీతిలో అయితే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కూడా ఫైర్ అవడం జరిగింది. మరి ఇదంతా చూస్తుంటే ఇది దేనికి దారి తీస్తుంది అన్న సందేహాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఇలాగే ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా తిరుగుబాటును లేవనెత్తితే చివరికి సమస్య ఎంత తీవ్రమవుతుందన్న విషయం కూడా మీ అందరికీ తెలిసిందే. అయితే రానున్న తరుణంలోనే ఒకవైపు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక, మరోవైపు స్థానిక సంస్థల ఎలక్షన్స్, ఇటువంటి పరిస్థితుల్లో ఇటువంటి గడ్డు కాలంలో ఇలా ఎమ్మెల్యేల తిరుగుబాటు చివరికి ఎటువంటి అపాయాన్ని తీసుకొస్తున్నది కూడా అందరికీ తెలిసిన విషయమే. మరి వెయిట్ చేసి చూద్దాం, కనీసం ఈ విషయం గురించి సీఎం రేవంత్ రెడ్డి ఏమైనా స్పందిస్తారా లేదా అనేది కూడా.